ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఆలోచించకు, ఈ క్షణం అనేది నీకు చాలా విలువైనదమ్మా. వెంటనే ఈ ఎనభై తొమ్మిది లక్షల రూపాయలతో ఉన్న ఈ చెక్కుని తాకు, ఈ క్షణమే నువ్వు కోరిన ధనం నీ సొంతమవుతుందమ్మా అని చెప్పి ఏదో ఒక అర్థం కాని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి ముందుగా సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. అంతేకాకుండా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక దానికంటే ముందు చాలామంది కూడా గురువు గారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతూ ఉన్నాము, మీకు తెలిసిన గురువు గారి గురించి చెప్పండి అక్క, నెంబర్ ఇవ్వండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం అనేది చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు. మీరు కోరిన మార్పులు మీ జీవితాలలో జరిగి ఉండకపోవచ్చు. కానీ మీకున్న ఒకే అంటే మీకు ఎటువంటి సమస్యలున్నా కానీ, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రు సమస్యలున్నా, ఇలా ఎటువంటి సమస్యలకైనా కానీ గురువుగారు ఆ సమస్యలకు తగిన పూజలు చేసి మీకు వెంటనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వెయ్యి శాతం జరుగుతుంది. కనుక ఇక మాకు ఆ సమస్య ఉంది, ఈ సమస్య ఉంది అని చెప్పి భయపడకుండా వెంటనే గురువుగారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యల నుంచి బయటపడి ఆనందంగా ఉండండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి, ఇప్పటి వరకు ఎన్నో రకాలైన ఆలోచనలతో నీ మనసు అనేది సతమతమైపోతూ ఉంది. ఏ సమయానికి ఏ నిర్ణయం తీసుకోవాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఏ పని చేస్తే ఎంత ధనం వస్తుంది, అసలు ముందడుగు ఎలా వెయ్యాలి అని చెప్పి ఏది కూడా అర్థం కాదు. అన్నీ తెలిసినట్లుగానే మనసుకి అనిపిస్తున్నా కానీ ఎక్కడో ఏదో ఒక చిన్న లోటు అనేది మనసుని కలిచివేస్తూ ఉంటుంది. ఎంత కష్టపడినా కూడా కష్టానికి తగిన ప్రతిఫలం అనేది దక్కక ఇప్పటి వరకు ఎన్నోసార్లు నా దగ్గరికి వచ్చి నువ్వు కన్నీటిని కార్చావు. ఒంటరిగా పోరాడుతున్నాను బాబా, నాకు తోడు ఎవ్వరూ లేరు బాబా, ఎన్నో రకాల సమస్యలతో ఇప్పటి వరకు నేను ఫైట్ చేస్తూ వచ్చాను బాబా. కానీ రోజు రోజుకి సమస్యలు పెరగడమే తప్ప తగ్గడం అనే ఆచూకీ కూడా, ఆనవాలు కూడా నాకు కనిపించడం లేదు బాబా. అసలు కష్టాల కోసమే నేను పుట్టానా బాబా అని చెప్పి ఎన్నోసార్లు నన్ను ప్రశ్నించావు కదా తల్లి. అయితే ఇక నువ్వు దేని గురించి కూడా ఆలోచించవద్దు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పే ఈ క్షణం ఏదైతే ఉందో ఇది నీకు చాలా విలువైనది తల్లి. నేను నీకు మాట ఇస్తున్నాను, వెంటనే నువ్వు ఎనభై తొమ్మిది లక్షల రూపాయల చెక్కును తాకావు కదా, ఏ నమ్మకంతో అయితే నువ్వు ఆ చెక్కును తాకావో అదే నమ్మకంతో నేను చెప్పిన సందేశాన్ని కూడా విను. అప్పుడు నువ్వు కోరింది ధనం ఏదైతే ఉందో అది నీ సొంతమవుతుంది. బిడ్డ, ఎప్పుడైనా కానీ అదృష్టం ఒక్కసారే తలుపు తడుతూ ఉంటుంది. ఆ అదృష్టం తలుపు తట్టినప్పుడు లేచి వెళ్ళి తలుపులు తీసి దాన్ని ఆహ్వానించాలి. అలా కాకుండా బద్ధకంగా ఎప్పుడు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లుగా ఒకే రకమైన ఆలోచనతో నువ్వు కనుక ఉంటే ఆ వచ్చిన అదృష్టం వచ్చిన దారి నుంచే వెళ్ళిపోతుంది కదా తల్లి. ఇప్పటికైనా నేను చెప్పిందేంటో నీకు అర్థమవుతుంది కదా తల్లి. కొంచెం నువ్వు ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. నీ యొక్క ఆలోచన విధానం అనేది ఎలా ఉండాలి అంటే కనుక ఇంతకు ముందు నువ్వు ఆలోచించిన దానికంటే గొప్పగా ఉండాలి. ఎదుటి వారు ఆలోచించే దానికంటే కూడా పది రెట్లు గొప్పగా ఉండాలి. నీకు నువ్వు ఒక డిఫరెంట్ సర్కిల్ని నువ్వు ఏర్పాటు చేసుకోవాలి తల్లి. నువ్వు మాట్లాడే మాటైనా కానీ, నువ్వు చేసే పనైనా కానీ, నువ్వు చెప్పే మాటైనా కానీ, ఏదైనా కానీ ఒక కొత్త తరహాలో ఉండే ప్రయత్నం చెయ్యి. ఎందుకంటే ఇది నీ జీవితానికి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఒక్కసారి నేను చెప్పిన మాట విని నీలో మార్పుని కనుక, కొత్తదనాన్ని కనుక నువ్వు చేర్చుకుంటే నీ జీవితం అనేది ఎంత అందంగా మారుతుందో ఒక్కసారి ఆలోచించు. ఒక్కసారి నీకు ఆ అనుభవం అనేది తప్పకుండా ఒక మంచి అద్భుతాన్ని చూపిస్తుంది తల్లి. ఇప్పటి వరకు ఒంటరి దాన్ని ఒంటరి దాన్ని అనే భావనతో నాలుగు గోడల మధ్యే నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క తెలివితేటలు అన్నీ కూడా ఆగిపోతున్నాయి. ఒక్కసారి నీకు నువ్వే హుషారును తెచ్చుకొని, నీకు నువ్వే శక్తిని కూడకట్టుకొని, నీకు నువ్వే కొత్త జ్ఞానాన్ని తెచ్చుకొని, నిన్ను నువ్వే సమర్థించుకొని నాలుగు గోడల మధ్య నుంచి బయటికి వెళ్ళే ప్రయత్నం చెయ్యి. అప్పుడే అసలైన జీవితం మొదలవుతుంది తల్లి. ఎప్పుడూ కూడా ఇంట్లోనే ఉంటూ ఏదో కోల్పోయిన దానిలాగా ఇప్పటి వరకు ఎంతో ప్రశాంతకరమైన నీ జీవితంలో అన్నింటినీ కూడా వదులుకొని ఏదో సర్వం నాకే అంతా కోల్పోతుంది అన్నట్లుగా ఉంటున్నావు. కానీ నీ వయసు చాలా చిన్నది తల్లి. నువ్వు ఇప్పటి వరకు నీ జీవితంలో ఇరవై శాతాన్ని మాత్రమే అనుభవించావు. మిగతా ఎనభై శాతాన్ని నువ్వు అనుభవించాలి అంటే నువ్వు ఇలా నాలుగు గోడల మధ్య శక్తి లేని దానిలాగా, చాలా వయసు అయిపోయిన దానిలాగా, చాలా కోల్పోయినట్లుగా, సర్వం నీ నుంచి వెళ్ళిపోయినట్లుగా ఉంటే నువ్వు మిగతా ఎనభై శాతం యొక్క ఆనందాన్ని ఎలా అనుభవిస్తావు నీ జీవితంలో? కనుక నువ్వు నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకోవాలి అంటే నీకు ఎందులో ఏకాగ్రత ఉందో, ఎందులో నీకు టాలెంట్ ఉందో, నువ్వు ఏదైతే చెయ్యగలవో దానికోసం ఒక్క అడుగు ముందుకు వేసి చూడు. అంతా కూడా నీకు నచ్చినట్లుగా నీ యొక్క వాతావరణ పరిస్థితి పూర్తిగా మారుతుంది. నీ చేతిలోకి డబ్బులు వచ్చే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి తల్లి. ప్రతి మనిషికి కూడా వారి యొక్క అదృష్టపు రేఖలు ఒక్కొక్కసారి తెరుచుకుంటాయి. అలా నీ యొక్క అదృష్టపు రేఖలు అనేవి, ధనం వచ్చే మార్గం అనేది ఇప్పటికి ఓపెన్ అయింది. కనుక ఇప్పుడు నువ్వు ఏది చేసినా కూడా అందులో ఖచ్చితంగా నీకు కలుసుబాటుతనం అనేది ఉంటుంది. కనుక ఇప్పుడు నువ్వు ఏదైతే వింటున్నావో అదంతా కూడా నిజమే తల్లి. నువ్వు చెయ్యాలనుకున్నది ఏదైనా కానీ, చిన్నదైనా పెద్దదైనా వెంటనే నువ్వు దాన్ని ఆరంభించే ప్రయత్నం చెయ్యి తల్లి. నువ్వు నీ వాళ్ళు అని చెప్పి ఎవరినైతే నువ్వు అనుకోని నీ యొక్క బరువు బాధ్యతలన్నింటినీ కూడా వారు చూసుకుంటారులే అని చెప్పి నువ్వు నిశ్చింతగా ఈ రోజున ఏది కూడా చెయ్యకుండా ఉంటే రేపటి రోజున నేను కూర్చోపెట్టి పెడితే నువ్వు కమ్మగా తిని కూర్చుంటున్నావు, నీకేం తెలుస్తాయి నా బాధలు అని చెప్పి నీ అనుకున్న వాళ్ళే నిన్ను అడిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటికే నీ గురించి అలా చాలాసార్లు కూడా అన్నారు తల్లి. ఎవరికైనా కానీ కష్టం కష్టమే. ఎవరైనా మనల్ని ఒక మాట అన్నారు అంటే వారు మనల్ని అనేలా మనమే చేసుకున్నాము అని చెప్పి మనం ఒక్కసారి ఆలోచించాలి. కనుక మనకి భగవంతుడు ఒంట్లో ఓపికను ఎంతవరకు ఇచ్చారో ఆ యొక్క శక్తిని మొత్తం కూడా కూడ పలుకుకొని ఎవరికి తోచిన పని వారు చేసే ప్రయత్నం తప్పకుండా చేయాలి తల్లి. ఎప్పుడూ కూడా కూర్చోవడం వల్ల, ఎప్పుడూ ఏది కూడా చేయకుండా మితిమీరిన ఆలోచనలు అలా మెదడులో తిరుగుతూ తిరుగుతూ ఉండడం వల్ల నీ యొక్క మానసిక స్థితి దెబ్బతినడంతో పాటు ఎన్నో రకాలైన మానసిక సమస్యలతో పాటు ఎన్నో రకాలైన అనారోగ్య సమస్యలు నీకు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైనా కానీ తల్లి, మనిషి కష్టపడాలి. మనిషి ఎప్పుడూ కూడా ఫిజికల్గా ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి. అప్పుడే ఆ యొక్క మనిషి యొక్క మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనిషి కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాడు. తల్లి, ఇప్పటి వరకు జీవితంలో ఎన్నో కష్టాలను నువ్వు పడి ఉంటావు. ప్రతి కష్టం కూడా నీ దగ్గరికి వచ్చినప్పుడు అది నీకు ఏదో ఒక గుణపాఠం అనేది నేర్పించి వెళ్ళే ఉంటుంది. ఆ యొక్క గుణపాఠం ద్వారా ఎన్నో అనుభవాలని నువ్వు నేర్చుకొని ఎవరు ఎలాంటి వారు, ఎవరితో ఎలా ఉండాలి అని చెప్పి నువ్వు తెలుసుకునే ఉంటావు. ఈ యొక్క అనుభవాల ఆధారంగా, ఈ యొక్క అనుభవాలను ఆధారంగా చేసుకొని నువ్వు చేసే పనిలో ఎటువంటి అనుభవాలు నీకు పైకి తీసుకురావడానికి ఉపయోగపడతాయా అని చెప్పి ఆలోచించుకొని అలా చేసే ప్రయత్నం చెయ్యి. తల్లి, నువ్వు ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్లు నువ్వు ఏది చేసినా కూడా తప్పకుండా నీకు అందులో కలుసుబాటుతనం అనేది ఏర్పడుతుంది. ఇప్పటి వరకు నీకు తెలుసో తెలియకో ఎన్నో రకాలైన అప్పులు నువ్వు చేసి ఉన్నావు. ఆ అప్పులను ఎలా తీర్చుకోవాలి బాబా? ఈ అప్పులు అనేవి నా యొక్క శరీర అంటే నా యొక్క మానసిక స్థితిని దెబ్బతీస్తున్నాయి. ప్రతి నిమిషం కూడా వారు నన్ను డబ్బులివ్వు డబ్బులివ్వు అని చెప్పి చెండుకు తింటూ ఉన్నారు. బయటికి వెళ్ళాలి అంటేనే భయం వేస్తుంది బాబా. అప్పులు తీరే మార్గాన్ని చూపించండి బాబా అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా తల్లి. అయితే నీ యొక్క అప్పులన్నీ కూడా తీరిపోయినప్పుడు నీ యొక్క బరువు అనేది సగం దిగిపోతుంది. అలా అప్పులు తీరే మార్గాన్ని చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకో తల్లి. ప్రతి శనివారం రోజు నీకు ఎక్కడ కుక్క కనపడితే అక్కడ, వీధి కుక్కలు చాలా ఉంటాయి కదా తల్లి, ఎక్కడ కుక్క కనపడితే అక్కడ ఒక గోధుమ రొట్టెను అంటే చపాతీ కానీ పూరి కానీ నువ్వు ఆ కుక్కకి ఆహారంగా తినిపించి చూడు. అలా నువ్వు ఏ కుక్కకైతే ఆహారం తినిపిస్తావో ఆ కుక్కకి నువ్వు తినిపించే ముందు నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, ఒక్క అప్పు సమస్యే కాదు, ఆరోగ్యానికి సంబంధించిందైనా కానీ, లేదా కుటుంబంలో కలహాలు తీరిపోవాలి అన్నా కానీ, ఇలా నువ్వు ఏదైతే నీ యొక్క సమస్య తీరిపోవాలి అని చెప్పి కోరుకుంటావో ఆ సంకల్పాన్ని నువ్వు మనస్సులో అనుకొని అది కుక్కకు తినిపించు. ఇలా చేయడం వల్ల నీకు చాలా రకాలైన మేలు ఫలితాలు కలుగుతాయి. ఎందుకు అంటే కనుక నీకు ఒక చిన్న కథ జాగ్రత్తగా చెప్తాను, నువ్వు చాలా శ్రద్ధ పెట్టి విను. కుక్కలు అనేవి మన వెనకటి తరం వాళ్ళు ప్రతి ఇంటికి కూడా ఒక రెండు కుక్కలని కాపలాగా ఉంచేవాళ్ళు. ఇప్పటిలాగా ఆ కుక్కలకి ఇంజక్షన్ చేయించి ఇంట్లో బెడ్ మీద పడుకోబెట్టడం, సోఫాలో కూర్చుంటే సోఫాల మీద పడుకోబెట్టడం, కారుల్లో తిప్పడం ఇలా చేసేవారు కాదు. ఆ కుక్కకి బయటకు తీసుకువెళ్ళి వారు తినగా మిగిలిన అన్నాన్ని దానికి పెట్టి దాని కడుపు నింపేవాళ్ళు. అలా ఆ ఇంటికి ఎవరైనా బయట మనుషులు వస్తే ఆ కుక్కలు కాపలా కాసి ఇంటికి ఏ దొంగల్ని రానివ్వకుండా ఒక గ్రామ సింహాలలాగా అవి ఉండేవి. అలా వెనకటి రోజుల వారిని నువ్వు తలుచుకున్నట్లయితే, నీ నాయనమ్మలు అమ్మమ్మలు తలుచుకున్నట్లయితే వారు చాలా ఆరోగ్యంగా ఉండేవారు, చాలా సంతోషంగా ఉండేవారు.
ప్రతి కానీ ఇప్పటి రోజుల్లో ప్రతి కుక్క కూడా ఆకలితో అలమటిస్తూ ఉంది తల్లి. దీనికి కారణం ఎవరికి కూడా మానవత్వం అనేది లేకపోవడం. డబ్బున్న వాళ్ళే బయట నుంచి అందమైన కుక్కల్ని కొనుక్కొని ఇంట్లో సాకుతూ ఉన్నారు. కానీ వీధి కుక్కల్ని ఎవ్వరూ కూడా పట్టించుకోవడం లేదు. ఒక ముద్ద అరముద్ద ఉన్నా కానీ అది మురుక్కాలువలో పడేయటానికైనా ఇష్టపడుతున్నారు. కానీ కుక్కను పిలిచి ప్రేమగా పెట్టాలి అని ఎవ్వరూ కూడా అనుకోవడం లేదు. దానివల్ల కుక్కలకి బాగా ఆకలి ఎక్కువ అవ్వడం వల్ల చాలా ఏడుస్తూ రోదిస్తూ రేత్రుల పూట రోడ్ల మీద ఎన్నో ప్రాణాలను కూడా విడుస్తున్నాయి. ప్రతి మనిషి కూడా ఈ యొక్క మనిషి జన్మ వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాను, ఏం పుణ్యం చేశానో భగవంతుడు నన్ను మనిషిలాగా పుట్టించాడు అని చెప్పి సంతోషపడతారు. కానీ కుక్కలు మాత్రం ఏం పాపం చేశాను స్వామి, నన్ను ఈ జన్మలో కుక్కలాగా పుట్టించావు, నేను ఆస్తుల కోసం దొంగతనాలు చేయడం లేదు, అంతస్తుల కోసం దొంగతనాలు చేయడం లేదు, నగలు దొంగతనం చేయడం లేదు, డబ్బులు దొంగతనం చేయడం లేదు, కానీ ఒక గుప్పెడు అన్నం దొంగతనం చేస్తే నన్ను వెంటపడి వెంటపడి కర్రలతో కొడుతున్నారు స్వామి, నాకు ఈ యొక్క కుక్క జన్మనిచ్చే కంటే ఏ జన్మ ఇవ్వకుండా నన్ను చంపేసి ఉంటే బాగుండేది అని చెప్పి భగవంతుణ్ణి కోరుకుంటాయంట. కనుక ప్రతి శనివారం నువ్వు కుక్కకి ఏదైనా ఒక కుక్కకైనా కానీ రెండు కుక్కలకైనా కానీ గోధుమ రొట్టెను నువ్వు తినిపించడం వల్ల నీ మనసులో ఉన్న కోరికలను సైతం తీర్చే ఆశీర్వాదం అనేది కుక్క ఇస్తుంది. ఎందుకంటే దాని యొక్క ఆకలిని నువ్వు తీర్చావు కాబట్టి. డైరెక్ట్గా కుక్కలకి భగవంతుడు కనిపిస్తాడు, అంతేకాకుండా ఆత్మలు కనిపిస్తూ ఉంటాయి. నువ్వు కుక్కని బాధ పెట్టినప్పుడు నిన్ను శపించి ఆత్మల ద్వారా నీ యొక్క మనసుని పాడు చేసి నిన్ను శారీరకంగా మానసికంగా హింసించమని కోరుకుంటాయి. అదే నువ్వు ఆకలి తీర్చినప్పుడు భగవంతుడితో మాట్లాడి నీవు కోరింది ఆ యొక్క వ్యక్తికి ఇవ్వండి అని చెప్పి కుక్కలు కూడా నీ తరపున అవి ప్రార్థన చేసి మనిషి ఎప్పుడు అంటే ఎవరైతే నా ఆకలి తీర్చారో ఆ మనిషి యొక్క సమస్యతో బాధపడుతున్నాడు, తన యొక్క కోరుకున్న సమస్యలన్నీ తీర్చి తనని ఆనందంగా ఉంచండి స్వామి, ఈరోజు నా కడుపు నింపాడు స్వామి ఆ వ్యక్తి అని చెప్పి భగవంతుణ్ణి కోరుకుంటాయి. కనుక ప్రతి శనివారం కూడా కుక్కకి నువ్వు రొట్టె తినిపించడం వల్ల నీ జీవితంలో అప్పులనే కాదు ప్రతి సమస్య కూడా పూర్తిగా దూరమయ్యి నువ్వు ఆనందంగా ఉండడానికి నీకు ఈ యొక్క చిన్న పరిహారం అద్భుతంగా పనిచేస్తుంది. తల్లి, నువ్వు ఎనభై తొమ్మిది లక్షల రూపాయల చెక్కును తాకావు అంటే నీకు ధనంతో చాలా అవసరం ఉంది. ధనం అనేది నీకు ఇప్పుడు చాలా అంటే చాలా ముఖ్యమైన పనులకి కావాలి. కనుక నీకు ఆ ధనం అనేది అందేలా నేను సర్దుబాటు చేస్తాను. కనుక నువ్వు దేని గురించి బాధపడకుండా ఆనందంగా ఉండమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు అనేవి మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.